హాయ్ అండి, welcome to my channel. నేను మీ రాజేశ్వరి. నేను ఉల్లిగడ్డ పకోడీ ప్రిపేర్ చేస్తున్నాను. ఒక 2 ఆనియన్స్ తీసుకొని ఇలా ఇలా సన్నగా కట్ చేసుకున్నానండి. అలాగే ఇందులో శనగపిండి ఒక 150 గ్రామ్స్ వేసుకున్నాను. జీలకర్ర, వాము, కారం, సోడా ఉప్పు కొంచెం లైట్గా, అండ్ అలాగే సాల్ట్ వేసుకొని మిక్స్ చేసుకొని ఇలా కలుపుకున్నానండి. ఇలా పిండి అనేది ఎక్కువగా అవసరం లేదు, ఇలా వేసుకుంటేనే మనకి ఆనియన్ పకోడీ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇప్పుడు అలాగే గ్యాస్ మీద ఒక ముక్కుడు పెట్టుకొని ఆయిల్ పెట్టుకున్నాను. ఈ ఆయిల్ అనేది నేను ఇప్పుడే బజ్జీలు వేసాను కాబట్టి ఇలా ఉంది, కొంచెం మాడినట్లుగా. ఇప్పుడు ఆయిల్ హీట్ అయింది కదా, మనం ఆనియన్ పకోడీ వేద్దాం. అన్ని ఇలానే వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కాల్చుకొని తీసుకుందామండి. ఇదిగోండి, ఇలా కలర్ చేంజ్ అయ్యేసరికి, ఇలా కలర్ చేంజ్ అయితే తీసేసుకోండి. పకోడీ అనేది షేప్ అనే అవసరం ఏం లేదు, మనకు ఆనియన్ పకోడీ కాబట్టి చాలా టేస్ట్ ఉంటుందండి. వేయాల్సింది ఇలా కదా. ఇప్పుడు తీసేసుకుందాం. అంతా ఇలానే తీసుకోవాలండి. మిగిలినది కూడా నెక్స్ట్ టైం కూడా ఇలానే వేసుకొని ఇలానే తీసుకోవాలి. ఆయిల్ మాత్రం ఫుల్ హీట్లో ఉండాలి, నార్మల్ హీట్లో ఉంటే రాదు పకోడీ. ఇలా చేస్తే చాలా బాగుంటుందండి పకోడీ. అందరు ట్రై చేయండి. ఆనియన్ పకోడీ నార్మల్గా చిన్నపిల్లలకి చాలా ఇష్టం కదండి. అలాగే ఈవినింగ్ ఎప్పుడైనా తినాలనిపించినప్పుడు ఇలా ప్రిపేర్ చేసుకోండి, చాలా బాగుంటుంది. అందరు ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ టైం కూడా వేసేసాను. అన్నీ ఇలానే సేమ్ ఇందాక చెప్పినట్లే గోల్డెన్ కలర్ రాగానే మనం తీసేసుకోవాలి. పకోడీ అనేది చాలా టేస్ట్ ఉంటుందండి. ఇదిగో ఇలా అంతా ఇలానే కాల్చుకొని తీసుకోవాలండి. పకోడీ అనేది చాలా టేస్ట్ ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. Thanks for watching. Thank you. Bye bye.